ఉన్నారు అని చెప్పనంటే అక్కడ ఆయన ఏంటి కీర్తన, కీర్తనలు ఎంత ఎన్నో కీర్తనలు అన్నమాచార్యుల మీద ఎన్నో కీర్తనలు రాశాడు ఆయన. కీర్తనలు రాసి అక్కడ ఏం చేశాడు, ఆయన ఎలా తరించాడు, ఆయన ఎలా ఆ అహం బ్రహ్మాస్మి స్థితికి వెళ్ళాడు, ఎలా ఆ పరమాత్మల స్థితికి ఎలా వెళ్ళాడు, ఆయన ఆ ముముక్ష స్థితికి ఎలా వెళ్ళాడు ఆయన అంటే ఆయన ఎలా వెళ్ళాడు, కీర్తనం, కీర్తనల ద్వారా. అన్నమాచార్యుల కీర్తనలు ఎన్నో రాశాడు ఆయన. ఆ అన్నమాచార్యుల కీర్తనలు రాసి కీర్తనల ద్వారా, ఆ కీర్తన ద్వారా ఆయన ఎంతో అద్భుతమైన స్థితిని పొంది ఆయన ఆ అన్నమాచార్యుల కీర్తనలు రాసి ఆ శ్రీ వెంకటేశ్వరుల్లో లీనమైపోయాడు అన్నమాట. అంటే ఏంటి, ఆయన ధ్యానాన్ని కూడా ఆ కీర్తన, ఆ కీర్తన అనే పద్ధతి ద్వారా అక్కడ చెప్తారు చూడండి. అదిగో పలా పలాని వాళ్ళు ఒక మాట చెప్తుంటే వాళ్ళు చెప్పే మంచి మాటల వల్ల నా నా హృదయం ఉప్పొంగిపోయింది, నా మనసు మైమరిచిపోయింది, నన్ను నేనే మర్చిపోయాను అని చెప్పని మనం ఎక్కడైనా కూడా ఈ మాటను మనం మనం అంతులేని ఆనంద స్థితిలో ఉన్నప్పుడు ఈ మాటను మనం వింటూ ఉంటాము. అట్లాగే ఏంటంటే తర్వాత ఏంటి, శ్రవణం, మననం, నిధ్యాసనం, కీర్తనం. తర్వాత ఏంటి అర్చన. కొంతమంది ఏం చేస్తారు, అర్చన. అర్చన అంటే ఏంటి, పూజ. పూజ చేస్తూ ఉంటారు. వాళ్ళు పూజ చేస్తున్నప్పుడు వాళ్ళు ఏం చేస్తారు, ఇక పరమ పరమాత్మ స్థితిలో వాళ్ళు అలా ఎంతసేపు పూజిస్తూ ఎంతసేపు కళ్ళు మూసుకొని కూర్చుంటారో వాళ్ళకి తెలియదు ఇక. అట్లాగే వాళ్ళు ఏంటంటే ఇప్పుడు దీనికి ఉదాహరణగా చెప్పాలంటే ఇప్పుడు హనుమంతుడు, హనుమంతుడిని తీసుకుంటే ఆయన ఎప్పుడు కూడా ఏం చేస్తూ ఉంటాడు, రామనామం. రామనామంతో ఆయన ఒడలు పులకించిపోతూ ఉంటాయి కదా. అనుక్షణం కూడా ఆయన రామనామం, రామ్ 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 అనే శ్రీరామ మంత్రాన్ని ఎప్పుడు కూడా ఆయన తనువంతా, ఆయన రోమ రోమాలు కూడా ఆ హనుమంతుడితోటి శ్రీరామనామంతో ఆయన జపిస్తూ ఉంటాయి. ఆయన ప్రతి రోమం కూడా ఆ రామ రామ భక్తిలో పరవశమైపోతాడు ఆయన. అక్కడ ఆయన ఎలా ఎలా చేస్తున్నాడు అక్కడ అర్చన. అర్చన అంటే ఆయన ధ్యానాన్ని ఏ స్థితిలో చేస్తున్నాడు, అర్చన. అర్చన అనే స్థితిలో ఆయన దాన్ని పట్టుకున్నాడు. పట్టుకొని అక్కడ ఆ ఆ రామనామంతో ఆ.